టాలీవుడ్ లో సింగిల్ ఫ్లాప్ పడగానే లెక్కలు మారాయి. పాత కాంబినేషన్లు రిపీట్ అయితే తప్ప సినిమాలు సెట్స్ పైకి వెళ్ళలేకపోతున్నాయి. పూరి అలానే ఇప్పుడు రవితేజ డేట్స్ కోసం ఫైట్ చేస్తున్నాడట. వెంకీ కుడుముల కూడా ఇప్పుడు నితిన్ ఇంటి తలుపు తట్టాడట.
పూరి మేకింగ్ లో రవితేజ సినిమా కన్ఫర్మ్ అంటున్నారు. లైగర్ ఫ్లాప్ తో ఢీలా పడ్డ పూరికి బాలయ్య దారి చూపించాడు. చిరు కబురు పంపించాడు. అయితే అవి పట్టాలెక్కాలంటే ఏడాది టైం పట్టేలా ఉంది. అందుకే ఈలోపు అచ్చొచ్చిన మాస్ మహారాజుతో మూవీకి ప్లాన్ చేశాడట పూరి. హిట్లు పడగానే పెద్ద హీరోల నుంచి కబురు రావటం కామన్. అది ఫ్లాప్ పడితే ఎవరూ ఫోన్ కూడా ఎత్తరంటారు. కానీ వెంకీ కుడుముల పరిస్థితి విచిత్రం. తనకి హిట్లున్నాయి, చిరుతో చేయాల్సిన సినిమా మిస్ అవటంతో మళ్లీ నితిన్ గూటికే చేరాల్సి వచ్చిందట. మెగాస్టార్తో వెంకీ కుడుముల సినిమా ప్లాన్ చేసుకున్నాడు. కానీ అది పట్టాలెక్కాలంటే టైం పట్టేలా ఉందట. అలా అని అది పట్టాలెక్కుతుందన్న గ్యారంటీ లేదు. అందుకే వెంకీ కుడుముల యూటర్న్ తీసుకోవాల్సి వచ్చిందట. నితిన్ కి కూడా వరుసగా పంచులు పట్టడంతో ఇప్పుడు చేసేదేం లేక వెంకీ కుడుములతో సినిమా ప్లాన్ చేసుకున్నాడట. భీష్మ కాంబినేషన్ రిపీట్ చేస్తున్నాడట. పూరి తర్వాత అలాంటి పరిస్థితి ఫేస్ చేసింది కొరటాల శివనే. తను కూడా ఆచార్య డిజాస్టర్ తర్వాత తారక్తో తీయాల్సిన సినిమా ఆగింది. కథనే పూర్తిగా మార్చాల్సి వచ్చింది. ఫైనల్ గా ఇప్పుడు మళ్లీ తారక్తో తన ప్రాజెక్టు పట్టాలెక్కబోతోంది. పాత జనతా గ్యారేజ్ కాంబినేషన్ ఇలా రిపీట్ కాబోతోంది.